Just give an insight, నేను హార్స్లీ హిల్స్లో చదువుకున్నా. మా ఊరు హార్స్లీ హిల్స్కి అరౌండ్ 40 కిలోమీటర్స్ దూరం. Okay, all my life I've lived there, or it's a personal place. నేను లాస్ట్ 3 ఇయర్స్లో I have shot three projects there. Shaitan చేశాను వెబ్ సిరీస్, ఒక సిద్ధ లోకం ఎలా ఉంది సినిమా చేశాను, యాత్ర 2 అనేది రాయలసీమలో చేశాను, పులివెందులలో చేశాను. So the whole idea was, మేము ఎలాగో డబ్బు ఖర్చు పెడతాం, సినిమా వాళ్ళం షూటింగ్కి ఎక్కడైనా ఖర్చు పెడతాం. అది మాకు కావాల్సిన ప్లేస్ అంటే అట్లీస్ట్ మేము ఎక్కడ వచ్చిన ప్లేస్లో అక్కడ డబ్బు ఖర్చు పెడితే there is a huge spiral on effect on the lower అండి. ఫర్ ఎగ్జాంపుల్, we లాడ్జ్లు ఉంటాయి, అకామిడేషన్స్, ఎవ్రీ వేరియస్ థింగ్స్, పాలు కానించి, ఫుడ్ కానించి, జూనియర్స్ కానించి, various things. It's very good for the local economy అండి. సో the reason wise ఇప్పుడు what they say is, మనము యాత్ర సినిమా తీసినందుకు or whatever it is that we are asking for Horsley Hills land ఏదో అంటున్నారు. బుద్ధున్నోడు ఎవడన్నా, వ్యాపారం తెలిసినోడు హార్స్లీ హిల్స్ లాంటి ప్లేస్లో అడుగుతాడండి? ఇప్పుడు వాళ్ళే వాళ్ళ గవర్నమెంట్స్లోనే వాళ్ళ ఎవరికి ఇచ్చారో వాళ్ళు, at least if you list them who are all there, వాళ్ళందరూ ఎక్కడ అడిగారండి?
ప్రైమ్ areas అడిగారు.
హైదరాబాద్లో హైదరాబాద్లోనూ అడిగింటాడు, వైజాగ్లోనూ అడిగింటారు. కావాలంటే ఈసారి నిజంగా క్విడ్ ప్రోకో నిజం చేయాలనుకుంటే ఏ వైజాగ్లో 100 ఎకరాలు అడుగుదాము అట్లా, అదేమన్నా అది దాన్ని అప్పుడు వాళ్ళు రాసుకొని, దాన్ని వాళ్ళు ఆనందించుకొని, అది బురద చల్లుకుంటా అంటే దాంట్లో ఒక అర్థం ఉంది. అప్పుడు అందరూ కలిసి తప్పట్లో రాళ్ళు ఇసురుకోవచ్చు అండి. ప్రాబ్లం ఏంటంటే అండి, మనము the more we react, the more they will this thing. First thing, నేను I didn't wanted to react, I didn't wanted. కానీ మనం చెప్పకపోతే how will this version of it come? నా దాన్ని what ever narrative వాళ్ళు చెప్తున్నది నిజమైపోతుంది.
ఖచ్చితంగా.
నేను చెప్పకపోతే నేను అక్కడ షూట్ చేశాను, నేను అక్కడి నుంచి వచ్చాను, నేను ఎందుకు చేస్తున్నాను, ఇంత లాభం చెందుతుంది తెలియదు వాళ్ళకి. అట్లే అని చెప్పి వాళ్ళకు రాసుకోపోవడమే, చెప్పుకోపోవడమే అది వాళ్ళ పని. నా పని అది కాదు. నాకు బతుకు తెరువు అది కాదు. నా బతుకు తెరువుకు నేను ఇంకో సినిమా చేసుకోవాలో, ఏదో ఒకటి చేసుకోవాలా. I can't go on across.